పెద్దల నిందనొనర్చకు, పెద్దల సేవించు కొరకు పిరిదివియకుమే. పెద్దలతో వాదించకు, పెద్దలు చెప్పేటి శుద్ధి పెడచెవులా వినకు. పెద్దలు నడిచే నడకనే మనకు, పెద్దల కన్నానే పెద్ద నంచనుకోకు. పెద్దలగనుగొన్న ప్రియముతో మ్రొక్కుము, పెడచెవులా వినకు. పెద్దలు నడిచే నడకనే మనకు.
జై నిజ గురుభ్యో నమః. జై అమలాంబ సమేత అనుభవానంద రాజయోగేంద్ర ప్రభుస్వాముల వారి దివ్య చరణారవిందములకు ద్వాదశి వందనములు సమర్పించుకొనుచు శ్రీమద్భాగవత కృష్ణ ప్రభు దేశికేంద్రుల వారిచే విరచితమైన శక్తిద్వయ నిరాసకంబకు శుద్ధ గుణతత్వ కందార్థ దరువులలో గురుదత్తాభయదాన ప్రకరణం నందు మనం ఈరోజు ఎనిమిదవ కందార్థాన్ని ముచ్చటించుకుంటూ ఉన్నాం. దీనికి మునుపు కందార్థంలో శిష్య, మనం ఇరువురము కూడా ఒకరిని విడచి ఒకరు ఉండలేము. ఎందుకంటే గురు శిష్య న్యాయంగా ప్రయాణించవలసినటువంటిది పరిపూర్ణ బోధ రాజమార్గం. ఇక్కడ ఎవ్వరు కూడా గురువు శిష్యుని విడచి కానీ శిష్యుడు గురువుని విడచి కానీ ఉండలేరు. కారణం, వారు ఇరువురు వేరు కానటువంటి స్థితిలో అగ్నికర్పూరవత్తు అయిన అయిన చందముగా వారు కలిసిన విధానం కూడా అలాంటిదే. అడవిలో ఉన్న ఉసిరిక సముద్రాల్లో ఉత్పన్నమయ్యేటువంటి లవణంతో కలిసి మరలా విడిపోనట్లుగా అలా మిక్కిలి సంతసమైనటువంటి కలయిక అది. అలాంటి ప్రేమ ఒకరి మీద ఒకరికి. అది ఇక ఆ బోధలో నేను లేనటువంటి కలయిక అది. అందుకే విడలేవు నీవు నన్ను, విడలేను నేను నిన్ను అన్నారు భాగవత కృష్ణ దేశికేంద్రుల వారు. అలాంటి స్థితిని కుదిరించినటువంటి గురుదేవులు, అలాంటి అభయ ప్రధానాన్ని చేసినటువంటి గురుదేవులు శిష్యునికి కొన్ని నీతి, నియతి, ఆ పద్ధతిని తెలియజేస్తున్నారు, ఎలా చరించాలి అనేటువంటి విషయాన్ని. నాయన శిష్య, పెద్దల నిందయొనర్చకు, పెద్దల సేవించు కొరకు పిరిదివియకుమీ, పెద్దలతో వాదించకు, పెద్దలు చెప్పేటి శుద్ధి పెడచెవులా వినకు, పెద్దలు నడిచే నడకనే మనకు. శిష్య, పెద్దలు చరించేటువంటి వారు ఆచరించేటువంటి అశరీర పద్ధతి ఏదైతే ఉన్నదో దానిని ఎవరైనా అనగలరా? నిజగురు మహాత్ముని దరిచేరినటువంటి శిష్యులు ప్రజ్ఞానరహితులైనటువంటి వారిని, వారి నడకను, వారి ఆచరణను, వారి యొక్క కర్తృత్వరహిత కర్మాచరణను ఏమీ అనలేరు. అంటే వారు సాంప్రదాయకులు కాదని భావన. ఎప్పుడు కూడా నాయన పెద్దల నిందయనర్చకు. చాలామందిని చూస్తూ ఉంటాం. నిజగురు మహాత్ములైనటువంటి వారు వారు అశరీర పద్ధతితో వారి నోటి వెంట వచ్చేటువంటి అమృత తుల్యమైన ఆ రసగుళికలు ఏవైతే ఉన్నావో అవి వారు పొందినటువంటివి. వాటిని అవహేళన చేస్తూ ఉంటారు. ఎందుకని? వాటి రుచి ఎరుగక వారిని నిందిస్తూ ఉంటారు. వారికి ఏమీ తెలియదనో లేక ఇంకేదో వారికున్న బుద్ధులను ఇతరుల మీద ఆపాదిస్తారు శిష్య కొందరు. ఎందుకంటే నేను ఉన్నప్పుడు మాత్రమే ఇతరులను నిందించగలను, నేను లేనటువంటి వారిని నిందిస్తే వారికి ఏమీ కాదు, వారు అశరీరులు, వారికి మన నిందాస్తుతులు పనిచేయవు నాయన. తదుపరి శిష్య, పెద్దల సేవించు కొరకు పెరిదివ్యకుమి వెనుకాడకు నాయన. పెద్దలను సేవించే విషయంలో కారణాలు వెతుక్కోకు. నిరంతరం కూడా ఎవరైతే గురుసేవ, గురుభక్తి, గురునిష్ట కలిగి ఉంటారో వారిది నాయన ఈ సాంప్రదాయం. వారు నాయన కేవల ఆత్మస్వరూపులు, వారు పరిపూర్ణులు. పెద్దల సేవించేందుకు ఎక్కడ కూడా వెనుకాడకు, పెద్దలతో వాదించకు. ఏయో గ్రంథములలో ఉండబడేటువంటి వాక్యములను, ఆ పుక్కిటి పురాణములను లోనుంచుకొని పెద్దలతో వాదనకు దిగుతూ ఉంటారు అల్పజ్ఞులైనటువంటి వారు, జ్ఞాన మార్గములో చరించేటువంటి వారు. జ్ఞానాజ్ఞానాతీతమైనటువంటి రాజమార్గము బృహద్వాసిష్ట సిద్ధాంతము.
అలాంటి పెద్దలు మహనీయులైనటువంటి వారిని, వారితో వాదం సరైనటువంటిది కాదు, అది వ్యర్థవాదమే అవుతుంది. అంది పొందిన వాదం వాది అంది పొందినటువంటి వారి దగ్గర ఏ వాదము ఉండదు, ఏ భేదము ఉండదు నాయన, వాదమే ఉండదు, అన్నిటికీ సరిపుచ్చుకుంటారు. అలా సరిపుచ్చుకున్నటువంటి వారు నాయన నిరంజనులు, దేనిని అంటని వారు, వారు జ్ఞానాతీతులు. పెద్దలు చెప్పేటి శుద్ధి పెడచెవుల వినకు. పెద్దలు మన కోసం చెప్తుంటారు, వారు అశరీరులై కూడా ఈ సాంప్రదాయ పరిరక్షణ అనబడేటువంటి దానికోసం శిష్యుల యొక్క ఆసక్తిని గమనించి వారు బోధన తెలియజేస్తూ ఉంటారు. అలా అవి ఎలాంటి మాటలు చెప్తారు వాళ్ళు? శుద్ధి అయినటువంటి మాటలు చెప్తారు. ఎందుకని? వారు పరిశుద్ధులు గాన, అంతేగాని వారు మొద్దులు కాదు శిష్య, లేక దేనికి బద్దులు కూడా కారు వారు. కావుననే వారి నోటి వెంబడి వచ్చే ప్రతి మాట కూడా అమృత గుళికలు. వాటిని పెడచెవులతో వినకు నాయన, విని విననట్టుగా ఉండకు. ఎందుకంటే ఎవరైతే వినాలి కనాలి అనబడేటువంటి మక్కువ ఉంటుందో వారు వస్తారు శివరామ దీక్షిత సిద్ధాంతం వైపు. ఎందుకని ఇది జనన మరణ భ్రాంతి రహితమైనటువంటి మార్గము కాన దీనిని అందుకోవాలనేటువంటి ఆ అపేక్ష ఎవరికైతే ఉంటుందో వారిది నాయన ఇది. అలాంటి మహనీయులైనటువంటి వారు ఆచరించేటువంటి విధానం, వారు అశరీర స్థితిలో ఉండేటువంటి విధానం, వారి యొక్క నడక ఏదైతే ఉన్నదో ఆ నడకను ఏనాడు ఏమి దానికి వక్ర భాష్యాన్ని జోడించకు శిష్య. పెద్దల కన్నా నే పెద్దనంచనుకోకు, నేనెలా పెద్దనవుతాను శిష్య. పెద్దలైనటువంటి సాంప్రదాయకులు ఎవరైతే ఉన్నారో ఋష్యాదులు మొదలుకొని పరశురామ సీతారామ స్వాముల వారి ప్రియ శిష్యుడైనటువంటి భాగవత కృష్ణరావు దేశికేంద్రుల వరకు తదనంతరము వచ్చేటువంటి పరంపర ఏదైతే ఉన్నదో వారందరూ కూడా పెద్దలు నాయన వారు. వారికన్నా ఎందుకంటే ఇక్కడ పెద్దలు అంటే పరిపూర్ణులే పెద్దలు. నేను పెద్దలా అవుతాను, మూలము నేను గుర్తెరిగే శరీరమైనటువంటి ఈ భ్రాంతి అయినటువంటి నేను నేనెలా పెద్ద అవుతాను? అలా అనుకోకు శిష్య. పెద్దల కన్నా నే పెద్దనంచనుకోకు. పెద్దల పొడగన్న ప్రియముతో మ్రొక్కుము.
పెద్దలు కనిపించిన వెంటనే, వారి జాడ చూసిన వెంటనే, వారి నీడ సోకిన వెంటనే ఎలా మ్రొక్కాలి? అహం రహితులై మ్రొక్కాలి. చాలామంది ఉంటారు, గురువుగారికి నమస్కారం చేసుకునేటప్పుడు ఎవరైనా చూస్తారేమో అని ఇటు అటు చూసి మ్రొక్కేటువంటి కుసంస్కారులైనటువంటి కుజనులు కూడా ఉంటారు నాయన. వారు శిష్యులు కారు శిష్య. ఎందుకు మనం గురువుకు నమస్కారం చేస్తాం? మనలో ఉన్న అహాన్ని రహితం చేసుకునేందుకు అది ఒక సాధన అది. అంతేకాని గురువుకి మనం నమస్కారం చేయాలని ఆయనకి ఏనాడూ ఉండదు. నీలో ఉన్న అహాన్ని తగ్గించుకునేందుకై శిష్యుడు నమస్కారం చేస్తాడే కానీ గురువుకు అవసరమా నమస్కారం? నీవు మృక్కేటువంటి మృక్కులు అవసరమా? ఆ శరీరులైనటువంటి వారికి వారికి ఎందుకు నాయన మన నమస్కారం? కాబట్టి నీవు ఏమరుపాటుగా కూడా పెద్దలైనటువంటి వారు వారి దర్శన భాగ్యము కలిగిన వెంటనే నమస్కారం మృక్కు నాయన. వారి పాదముల మీద నీ శిరస్సును మోపినట్లయితే ఆ గురు పదములు ఏవైతే ఉన్నావో అవి నీ మస్తకంలోకి నిలిచిపోతాయి శిష్య. నీ ఆపాద మస్తకము కూడా గురువుది నాయన. అలాంటి భావన ఎవరికైతే ఉంటుందో వారికి అందుతుంది బోధ. కావుననే పెద్దల పొడగన్న ప్రేమతో మృక్కుము, పెడచెవులా వినకు. అంతేగాని నేను చెప్పేటువంటి శుద్ధి వాక్యములు ఏవైతే ఉన్నావో వాటిని పెడచెవులతో వినకు శిష్య. పెద్దలు ఆచరించేటువంటి నడక ఏదైతే ఉన్నదో దానిని వేరే విధమైనటువంటి భావనతో తీసుకున్నట్లయితే పరిపూర్ణ బోధ అందదు, తద్వారా భ్రాంతి రహితము కాదు అని మనకు చక్కగా రెండు వందల అరవై ఏడవ కందార్థం ద్వారా తెలియజేశారు. జై గురుదేవా.